దుష్టుని జయించాలి అంటే వాక్యం కావాలి. ఆ వాక్యం ఏమని ఉందా మన దగ్గర? ఏమని చదువుతాం తెలుసా? వాక్యాన్ని కొంతమంది జ్ఞానులు ఉంటారండి ఇందులో. యవనస్తుడు తప్పక తొట్టిల్లుతారని రాసింది కదండి. మరి తొట్టిల్లుతారు నిజమే. యవనస్తుడు తొట్టిల్లమని రాసింది కదా, తొట్టిల్లిపోతావా నువ్వు? అది ఎందుకు రాశారో తెలుసా? యవనస్తుడు నిజంగా తొట్టిల్లుతాడు, కానీ తొట్టిల్లకుండా ఉండే పరిస్థితి కూడా ఉంది. ఏంటో తెలుసా? వాక్యం నీ ఎందుంటే నువ్వు తొట్టిల్లవు. యవనస్తుడు తప్పక తొట్టిల్లుతారు. ఎప్పుడు తొట్టిల్లుతారు? వాక్యం నా దగ్గర లేకపోతే, వాక్యం యవనస్తుడి దగ్గర లేకపోతే, వాక్యం యవనస్తుడి హృదయంలో లేకపోతే తప్పక తొట్టిల్లుతారు. వాక్యం అంటే నీ లైఫ్ లో ఎవడో చచ్చాడు, సాతాను నీ దగ్గర నుంచి పారిపోద్ది. ఎందుకో తెలుసా? సాతాను తలని నీ కాళ్ళు కింద వేసి చితక తొక్కించాలనేది దేవుని సంకల్పం. కానీ దాని కాళ్ళు దగ్గర మనం నలిగిపోతున్నాం. ఒక్కొక్కటికి ఒక ఎరేసేసిందండి సాతాను. దేవుడి కాడు మొయ్యాలనుకుంటే నువ్వు కాడు మొయ్యొద్దు, ఈ ప్రేమ మొయ్యనుకుని ఒక అమ్మాయిని తగిలించింది. నువ్వు దేవుడి కాడి మొయ్యొద్దు, ఈ మందు భారమే నీకు ఉండాలనుకుని మందు భుజాల మీద పెట్టింది. నువ్వు దేవుని కాడి మోయిన అవసరం లేదు, ఇదిగో ఈ జూదంలోనే నువ్వు వెళ్ళిపోయి అడుగుతుంటే పేకాళ్ళకి డబ్బులాట్లకి వెళ్ళిపోయి ఇంట్లో ఉన్నటువంటి అన్ని అమ్మేసి చివరికి జీవితాన్ని నాశనం చేసుకున్నారు. కొంతమంది అనుకున్నారు ఇందులో బాధపడారండి తల్లిదండ్రులు. వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసేవేమో మంచి మంచి పొజిషన్లో ఉద్యోగాలు చేస్తున్నారు. పిల్లలకి సంపాదన సంపాదన క్రమశిక్షణ వాళ్ళు పెంచుకోకపోవడం వల్ల ఏమైంది తెలుసా? పరిస్థితులన్నీ మారిపోయి ఇలా చేసే ఉద్యోగాలకి వాళ్ళ బ్రతికే బ్రతుకులకి తేడా లేకుండా పోయింది పరిస్థితి.